ఈ శ్రేష్టమైన ఉదయకాలానికి ప్రభు ఇచ్చిన వాక్యము ఆది కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము, ఆది కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదిహేనవ వాక్యాన్ని మనం చదువుదాం. పదిహేనవ వాక్యం, ఇదిగో నేను నీకు తోడై ఉండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు ఒక చక్కని వాగ్దానంతో ఆయన బిడ్డలను ధైర్యపరుస్తున్నాడు. ఆయన చెప్తున్నాడు, నేను నీకు తోడై ఉండే దేవుడను. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన దేవుడు ఎల్లప్పుడూ మనకు తోడై ఉండాలని ఆశపడేవాడు, మనతో ఉండాలని ఆశపడేవాడు. నీ జీవితంలో ప్రతి సమయంలో ప్రతి స్థలములో ఆయన నీతో ఉండాలని కోరుకునే దేవుడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనము చాలాసార్లు ప్రభు మనతో ఉన్నాడు అనేది మనం మర్చిపోతాం. ప్రభు మనతో ఉన్నాడని గ్రహింపు లేకుండా మనం తప్పిదాలు చేస్తుంటాం. ప్రభు మనతో ఉన్నాడని ఎరుగక దేవునిని దుఃఖపరిచే వారిగా మనం జీవిస్తుంటాం. మనం అనుకున్నప్పుడు మట్టుకే ప్రభు మనతో ఉన్నాడని అనుకుంటాం. లేదా దేవుని అభిషేకం పొందుకుంటున్నప్పుడు, దేవుని ఆత్మతో నింపబడుతున్నప్పుడు మట్టుకే ప్రభు ఉంటాడు, మిగతా సమయంలో నన్ను వదిలిపెట్టేసి ఎక్కడో ఉంటాడు. ఆయన మందిరంలో ఉంటాడో లేకపోతే ఇంకెవరైనా పరిశుద్ధులతో ఉంటాడు, కానీ నాతో ఉండడు. కాబట్టి నేను ఎలాగైనా నేను ఉంటూ ఉంటానని. ఆయన పేరు ఇమ్మానుయేలు. ఇమ్మానుయేలు అంటే ఎల్లప్పుడూ నీకు తోడుగా ఉండేవాడు. మనము మంచి చేస్తున్నప్పుడు చూస్తాడు, కీడు చేస్తున్నప్పుడు చూస్తాడు. మనం మంచి మాట్లాడుతున్నప్పుడు వింటాడు, చెడు మాట్లాడుతున్నప్పుడు వింటాడు. మంచి హృదయముతో ఆలోచిస్తున్నప్పుడు చూస్తాడు, చెడు హృదయముతో తల తలస్తూ ఉన్నప్పుడు కూడా ఆయన చూస్తాడు. హల్లెలూయా. ఆయన మనకిస్తున్న అద్భుతమైన వాగ్దానము, నేను నీకు తోడై ఉంటాను. అప్పుడు మనకు అనిపించవచ్చు, ఈ విధంగా ఉంటూ నా ప్రతి విషయాన్ని చెక్ చేసేటప్పుడు ఈయన నాకు తోడుగా ఉంటే ఎట్లా? ఈయన తోడై నాకు కావలసినప్పుడు తోడుగా ఉంటే చాలు, అవసరం లేనప్పుడు నాకు ఈయన తోడెందుకు? చాలామంది అటువంటి ఆలోచనలు ఆలోచిస్తుంటారు.
ప్రభువు మనకు తోడై ఉంటేనే మన జీవితానికి మేలు, మన జీవితానికి రక్షణ, మన జీవితానికి ఆయన చిత్తం నెరవేరే రీతిగా నడిచేందుకు సహాయం ఆయన గురించి మనకు దొరుకుతుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందుకే దేవుడు అంటాడు యెషయా గ్రంథం నలభై రెండవ అధ్యాయంలో, యెషయా గ్రంథము నలభై రెండవ అధ్యాయము పదహారవ వాక్యంలో ఈ మాటలు రాయబడుతుంది. ఆయన చెప్తున్నాడు, వారు ఎరుగని మార్గమున గుడ్డి వారిని తీసుకుని వచ్చెదను, వారు ఎరుగని త్రోవలలో వారిని నడిపింతును, వారి ఎదుట చీకటిని వెలుగ్గాను వంకర త్రోవలను చక్కగాను చేయుదును, నేను వారిని విడువక ఈ కార్యములను చేయుదును. హల్లెలూయా. దేవుడు అంటున్నాడు, వారు ఎరుగని మార్గమున నేను గుడ్డివాడిని తీసుకొస్తా. మరి ఎవరి గుడ్డివారు? గుడ్డివారిని నేను తీసుకొస్తాను అంటున్నాడు. ఎవరయ్యా వీరు గుడ్డివారు అంటే దేవుడు చెప్తున్నాడు పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లోనే ఆయన ఏమంటాడంటే, చెవిటి వారులారా వినుడి, గుడ్డి వారులారా మీరు గ్రహించినట్టు ఆలోచించుడి. నా సేవకుడు తప్ప మరి ఎవడు గుడ్డివాడు? నేను పంపు నా దూత తప్ప మరి ఎవడు చవిటివాడు? నా భక్తుడు తప్ప మరి ఎవడు గుడ్డివాడు? నా సేవకుడు తప్ప మరి ఎవడు గుడ్డివాడు? చూసారా, దేవుడు చెప్తున్నాడు గుడ్డివాడు ఎవడు అంటే నా సేవకుడు, నా భక్తుడు. ఇప్పుడు ఎవరు గుడ్డి వాళ్ళంట? కళ్ళుండి చూడలేని వారిగా, చెవులుండి వినలేని వారుగా, హృదయం ఉండి ప్రభువుని అనుసరించలేని వారిగా జీవిస్తున్న ప్రతి భక్తుడు అనుకుంటునేవాడు, నేను దేవుని సేవకుడు అనుకుంటునేవాడు, ప్రతి ఒక్కడు ఎవరంట? గుడ్డివాడు, వాడు చెవిటివాడు. అదెట్ట మా కళ్ళు బాగా కనిపిస్తున్నాయి కదా, మేము అన్నీ చూస్తున్నామే, నా చెవులు బాగా పనిచేస్తున్నాయి కదా, చెవులకు బాగా వినిపిస్తుంది, చెవులకు మిషన్ పెట్టుకోలేదు, చెవులు బాగున్నాయి, కళ్ళకు కళ్ళద్దాలు వేసుకోలేదు, అన్నీ నేను చూస్తున్నాను. కళ్ళు ఉన్నాయి ఉన్న కబోదులు అయిపోతున్నారు, కళ్ళు ఉన్న గుడ్డి గుడ్డి వాళ్ళు అయిపోతున్నారు. ఎందుకంటే దేవుడు వారితో ఉన్నారని చూడలేకపోతున్నారు. దేవుడు వా చెవులు నిర్మించిన దేవుడు వింటూ ఉన్నాడు, అని గ్రహించలేకపోతున్నాడు. హృదయాన్ని సృష్టించిన దేవుడు మన హృదయ ఆలోచనలు గ్రహిస్తున్నాడు అని గ్రహించలేని భక్తులుగా, గ్రహించలేని సేవకులుగా సేవకులు తయారవుతున్నారు. దేవుణ్ణి ఎలా పెట్టుకుంటున్నారంటే వారికి ఉపయోగపడే ఒక వస్తువులాగా చూస్తున్నారు. అవసరమైనప్పుడు దేవుని యొక్క ఉపయోగము, తర్వాత దేవుణ్ణి పక్కన పెట్టి దేవుడు నాతో లేడు అనుకుంటున్నారు. అది భక్తుల భ్రమ, సేవకుల యొక్క భ్రమ. దేవుడు నేను నీకు తోడై ఉంటాను, నువ్వు వెళ్ళే ప్రతి స్థలములో నేను నీతో ఉంటానంటున్నా. నువ్వు ఎక్కడికి వెళ్ళినా నీతో ఎవరు రారనుకుంటున్నారేమో, ఎవరు చూడడం లేదని గుడ్డి వాళ్ళగా మనం ఉంటున్నాం, చెవిటి వాళ్ళలాగా ఎవరు వినడం లేదనుకుంటున్నారేమో. దేవుడు అంటున్నాడు, గుడ్డి వార్లరా, చెవిటి వారైనటువంటి నా భక్తులారా, గుడ్డివారైనటువంటి నా సేవకులైన లైన వారులారా, నేను మీతోనే ఉన్నా, నేను మీతోనే ఉన్నాను, నేను నీకు తోడై ఉన్నాను. అది నువ్వు తెలుసుకోవాలి, అది గ్రహించి జీవించు. గుడ్డి వారిలాగా నా వాళ్ళు తయారైపోతున్నారు. చాలాసార్లు గుడ్డి వారిలాగా, చెవిటి వారిలాగా వారు వారి జీవితాలు, వాళ్ళ ప్రవర్తనలు, వాళ్ళ క్రియలు ఉంటున్నాయి. మందిరంలో ఉన్నప్పుడు దేవుని ప్రేమ పొంగి పొర్లుతున్నట్లు ప్రవర్తిస్తుంటారు. బయటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ క్రియలు కక్షలతో, పగలతో పొంగి పొర్లుతుంటాయి. దేవుడు చూడడం లేదా? దేవుడికి విన విన చెవులు పనిచేయడం లేదా? దేవుడు చూస్తున్నాడు. కళ్ళుని సృజించిన దేవుడు చూడకుండానా, చెవులు నిర్మించిన వాడు వినకుండానా అంటది దేవుని వాక్యం. కాబట్టి గుడ్డివార్లరా అని దేవుడు మనల్ని పిలుస్తున్నాడు. గుడ్డివార్లారా, చెవిటివార్లారా, నేనే మీతో ఉన్నానని తెలుసుకోండి. హల్లెలూయా. ఒకవేళ దేవుడు ఉన్న ఒక భయముతో, ఎవరు నాకు దిక్కు, నా నా వాళ్ళు అనుకున్న వాళ్ళు ఎవరు నాతో పాటు లేరే, నేను ఒంటరిగా ఉన్నానే, నా ఒంటరి బతుకు ఎవరు కాపుదల, గుడ్డివాడా చెవిటివాడా అని దేవుడు పిలుస్తున్నాడు. నేను నీతో ఉన్నానని నువ్వు ఎప్పుడైనా గ్రహించావా? నేను నీ వెంటే ఉన్నానని, నీలో నివసిస్తున్నట్టు నివసిస్తున్నానని నువ్వు ఎరిగావా గుడ్డివాడా? నువ్వు గ్రహించావా చెవిటివాడా అని దేవుడు చక్కని పేరు పెట్టి అట్లా గుడ్డివారిగా చెవిటివారిలాగా ఎవ్వరు తోడు లేరు, లేదా నేను చేసే క్రియలు ఎవరు గ్రహించడం లేదు అనుకుని ఉంటున్న వారికి దేవుడు ఆ పేరు పెడతాడు.
దేవుడు అంటున్నాడు, గుడ్డి వారిలాగా వారు ఎరుగని మార్గాన చాలా మంది వెళ్తా ఉంటారు. వారు ఎరుగని మార్గంలో, వారు వెళ్ళవలసిన మార్గంలో, ప్రభు వెంట నడవలసిన మార్గంలో నడవరంట చాలా మంది. ఎవరు? భక్తులు, సేవకులు. దేవుడు అంటున్నాడు, అట్లా గుడ్డివారిగా మీరు వెళ్ళిన ప్రతిసారి నేను మిమ్మల్ని వదిలిపెట్టను. మీరు నా బిడ్డలని ఎరిగి కూడా ఎరగని మార్గములలో వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన మిమ్మల్ని అందరినీ ప్రతిసారి నేనేం చేస్తాను? మళ్ళా తీసుకొని వస్తాను. రా, గుడ్డివాడిలాగా వెళ్ళిపోతున్నావు, చెవిటి దానిలాగా వెళ్ళిపోతున్నావు, తిరిగి రా నా దగ్గరికి. నేను నీతో ఉన్నానని ఎరుగు, నేను నిన్ను చూస్తున్నానని, నిన్ను కాపాడేవాడినని, నిన్ను బలపరిచేవాడినని, నిన్ను రక్షించేవాడినని, నీవు నన్ను దుఃఖపరిచే విధంగా ప్రవర్తించినా నిన్ను క్షమించే వాడినని నువ్వు తెలుసుకో అని దేవుడు ఏం చేస్తాడంట? మళ్ళా తీసుకొని వస్తాడంట, మళ్ళా తీసుకొని వస్తాడు. హల్లెలూయా. ఎన్నిసార్లు గుడ్డి వాళ్ళలాగా దారి తొలగిపోతాం మనం, చెవిటి వాళ్ళలాగా దేవుడు పిలుస్తున్నా వినకుండా మనం ఉంటాం, లోబడకుండా మన జీవితాలు మనం జీవిస్తాం. దేవుడు అంటున్నాడు, తిరిగి వాళ్ళు ఎర్రగని త్రోవల్లో వారిని నడిపిస్తాను. వారు ఎరగని త్రోవలు అంటే ఏంటి? దేవుని మార్గము వాళ్ళు మర్చిపోతారంట చాలాసార్లు. ఎందుకని? గుడ్డి వాళ్ళు అయిపోయారు కదా, చెవిటి వాళ్ళు అయిపోయినారు. కాబట్టి దేవుని మార్గాన్ని మరచి, దేవుని మార్గమును చూడాలని, దేవుని మార్గంలో నడవాలని, లేదా వాక్యానుసారంగా జీవించాలని, దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధంగా ప్రతి విషయంలో ఉండాలనేటువంటి గ్రహింపు లేని గుడ్డి భక్తులు, చెవిటి సేవకులు. దేవుడు అంటున్నాడు, వాళ్ళకి నా మార్గాన్ని మర్చిపోయారు వాళ్ళు. వారిని తిరిగి నడవలసిన మార్గంలో ఆ గుడ్డి వారిని, చెవిటి వారిని నేను తీసుకొని వస్తాను. హల్లెలూయా. ఈ దినంలో ఎంతమంది గుడ్డి వాళ్ళు మనకు కనిపిస్తారు. దేవుని యొద్దకు వస్తూనే నామకార్థ జీవితాలు జీవిస్తూ గుడ్డివారైపోతుంటారు. దేవుని భయం లేకుండా ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ చెవిటి వాళ్ళు అయిపోతుంటారు. దేవునికి లోబడకుండా లోకానుసారమైన ప్రతి పాపములో మరి భాగస్థులవుతూ చెవిటి గుడ్డితనంలో ఎంతమంది జీవిస్తున్నారు ఈ దినమున. దేవుడు అంటున్నాడు ప్రతిసారి, చెవిటి వాళ్ళారా, గుడ్డి వాళ్ళారా, ఇదిగో నేను మీకు తోడై ఉంటాను. దేవుడు గుడ్డి వాళ్ళని వదిలేయడం లేదు. చెవిటి వాళ్ళు నా మాట వినరు, వీళ్ళు నాకు లోబడరు అని చెప్పి చెవిటి వాళ్ళుగా మనం వదిలేయడంట ఆయన. హల్లెలూయా. ఎంత జాలిగని మీ దేవుడు ఆయన. మనం గుడ్డి వారిగా చోటి వారిగా ఉన్నా కూడా ఆయన మళ్ళా మళ్ళా పిలుచుకుంటాడంట, మళ్ళా పిలుచుకుంటాడు, మరలా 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 తన ఎదుగు చేర్చుకుంటాడు. హల్లెలూయా.
దేవుని నామానికి మహిమ కలుగునుగా. వారు గుడ్డివారుగా వారు ఇష్టానుసారంగా వెళ్ళి వారి ఎదుట చీకటిగా వారి జీవితాన్ని మార్చుకుంటుంటారంట. మరి పదహారు వచనం చెప్తుంది, వారు ఎదుట చీకటిని వెలుగుగాను వంకరి త్రోవలను చక్కగాను చేస్తాను. దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. మరి చాలా సార్లు దేవుడు వెలుగు, ఆయన నీకు తన వెలుగుగా ఉంటూ నడవలసిన మార్గములో త్రోవలో దీపముగా ఆయన ఉంటున్నాడు. హల్లెలూయా. నీ పాదములకు ఆయన వెలుగుగా ఉంటాను, నేను వెలుగు మార్గంలో నడిపిస్తానంటే చీకటి మార్గంలో వైపే చాలా మంది వెళ్ళిపోతుంటారు. తిరిగి పాత రోత జీవితపు స్వభావాలు, పాత జీవితపు అనుభవాలని బయటికి తీసుకొస్తూ వాళ్ళ జీవితాన్ని చీకటి చేసుకుంటుంటారు. దేవుడు నిన్ను వెలుగుగా మార్చి ఉన్నానన్న పాత జీవితపు చీకటిని బయటికి తోడుకొస్తారు జాగ్రత్తగా. ఎందుకని? నా జీవితం ఎందుకు వెలుగు అవుతుంది, చీకటిగా ఉంటే బాగుంటది కదా. నేను గుడ్డివారు చెవిటివారు అని దేవుడు చెప్తున్నాడు. అట్లాంటి వారితో మీరు గుడ్డివారు చెవిటివారు లాగా ఉంటున్నారు. అందుకే దేవుడు అంటున్నాడు, ప్రతిసారి మన చీకటిని ఆయన వెలుగుగా మారుస్తాడంట. మన చీకటి జీవితాన్ని సరిచేసి వెలుగుమయంగా మారుస్తాడు. మళ్ళా వంకర త్రోవలు, వెళ్ళవలసిన మార్గంలో వెళ్లకుండా త్రోవలు చాలా మంది వంకర చేసుకుంటారంట. దేవుని మార్గంలో సరిగా నడవకుండా మధ్య మధ్యలో ఎవరో ఒకరు వచ్చి మన డైరెక్షన్ మారుస్తుంటారు. నేరుగా వెళ్ళవలసినటువంటి మార్గంలో కాక మన కళ్ళు అటు ఇటు చూస్తుంటాయి. మన ఆలోచనలు మన ఇష్టానుసారంగా దేవునికి విరోధముగా తలంచినప్పుడు అంతా కూడా మనం వంకరవుతుంటాం. దేవుడు అంటున్నాడు, అట్టి వంకరి త్రోవలో చీకటి త్రోవల్లో నడిచే గుడ్డి వారిని చెవిటి వారిని నేను మళ్ళా సరి చేస్తాను. వాళ్ళు నడవలసిన మార్గంలో నేను వారిని నడిపిస్తాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు అంటున్నాడు, నేను వారిని విడువక ఈ కార్యాలు చేయుదును అంటున్నాడు చివరిగా. హల్లెలూయా. దేవుడు ఎందుకంట నీకు తోడై ఉండి నిన్ను విడిచిపెట్టకుండా ఉంటాడంటే, విడువక ఆయన ఈ కార్యాలు చేస్తున్నాడు నీ జీవితంలో. ఎందుకంటే ప్రతిసారి ఒక గుడ్డివారి నడక, ఒకటి చవిటి వారి మార్గం. కాబట్టి ప్రతిసారి దేవుడు అంటున్నాడు, నేను విడువక ఈ కార్యాలను చేస్తూ మరలా మరలా నా సేవకుని, నా భక్తుని సరైన మార్గంలోకి నేను తీసుకొని వస్తూ ఉన్నాను. మరలా సరైన మార్గంలోకి రండి, సరైన మార్గంలో నడవండి అని నేర్పుతూ ఉన్నాను నా బిడ్డలకి. హల్లెలూయా. ఎన్నిసార్లు దేవుడు నీకు నేర్పిస్తున్నాడు.
ఎన్నిసార్లు నేర్పించినా కూడా ఇంకా మనము మారకుండా గుడ్డి వారి వలె, చెవిటి వారి చెవిటి భక్తుల వలె మనము ఎన్నిసార్లు దేవుని స్వరాన్ని వినడం లేదు, దేవుని మార్గాన్ని చూడడం లేదు, దేవుని దృష్టికి బాధ కలిగించే విధంగా మన ప్రవర్తనలు, మన మాటలు, మన జీవితము ఎన్నిసార్లు మనము మారడం మారకుండా ఉంటాం. హల్లెలూయా. ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. నేను గనుక నీకు తోడుగా ఉండకపోతే ఆ చీకటిలో నువ్వేమైపోయేవాడివో, నేను నిన్ను నడిపించకపోతే ఆ వంకర మార్గము నిన్ను పాతాళానికి తీసుకెళ్ళిపోయి ఉండేది. నేను నిన్ను బలపరచకపోయి ఉంటే ఎరుగని మార్గంలో మరి శత్రువుల వెంట నడిచి నీ జీవితం ఏమైపోయి ఉండేదో. అవన్నీ నేను ఆలోచించి నేనేం చేశాను? గుడ్డివాని వలె, చెవిటి వాని వలె ప్రవర్తిస్తున్న నిన్ను నేను సరి చేసుకుంటూ తీసుకొని వస్తున్నాను, సరి చేసుకుంటూ నడిపిస్తున్నాను. హల్లెలూయా. ఇక మీదట మనము గుడ్డివారి వలె, చెవిటి వారి వలె ఉండకుండా మన జీవితాలు సరిగా దేవునికి అప్పగించుకుందాం. ఎందుకంటే చాలామంది ఏమనుకుంటారంటే, నా కళ్ళు ఉన్నాయి కాబట్టి నేను నాకు అన్ని కనిపిస్తున్నాయి అనుకుంటూ తప్పుడు మార్గంలోకి వెళ్ళిపోతారు. దేవుని మార్గంలో సరిగా నడువరు. చెవులు ఉన్నాయి అనుకుంటూ దేవుని స్వరం వినకుండా మరి ఇష్టానుసారంగా తప్పుడు త్రోవల్లోకి నడిచేస్తుంటారు. దేవుడు అంటున్నాడు, నా సేవకుడు కాకుండా గుడ్డివాడెవడు? నా యొక్క భక్తులు కాకుండా చెవిటి వాళ్ళు ఎవరు? హల్లెలూయా. జాగ్రత్త. దేవుడు సరి చేస్తున్నప్పుడే మన జీవితాలు మనం సరి చేసేసుకోవాలి. అవకాశం ఇస్తున్నప్పుడే మన జీవితాలు మనం సరి చేసుకోవాలి. ఇంకా ఇంకా నేను అలాగే నడుస్తాను, నా త్రోవలు నావే, నా చీకటి నాకే, నా వంకర నాకే అనే విధంగా మనం నడుస్తూ ఉన్నామంటే ఒక దినం దేవుని కృప మనల్ని విడిచిపెడతాడు. ఒక దినము దేవుడి కృప మన మనకు దూరం అయిపోతుంది. అప్పుడు మనము ఆ వంకర త్రోవలో, ఆ చీకటి మార్గంలో, అటువంటి ఇష్టానుసారమైన జీవితంలో మనం పడిపోవడానికి కారణమవుతుంది. అప్పుడు లోకమేమంటది? ఇంతకాలం దేవునితో నడిచి, వీళ్ళు గుడ్డివారి వలె చెవిటి వారి వలె వారి జీవితాలు నాశనం చేసుకున్నారే అంట. అందుకే దేవుని వాక్యం చెప్తుంది రెండవ కొరింథీ ఆరో అధ్యాయం మొదటి వచనంలో, కాగా మేము ఆయన తోడి పనివారమై మీరు పొందిన దేవుని కృపను వ్యర్థం చేసుకోవద్దని మిమ్మల్ని వేడుకొంచున్నాం. మీరు పొందుకున్నటువంటి దేవుని కృపనుందే దాన్ని చాలా మంది వ్యర్థం చేసుకుంటారు. కృప పొందుకున్నామని ఇష్టానుసారంగా జీవించడం, కృప పొందుకున్నామని గుడ్డి వారి వలె చెవిటి వారి వలె దేవునికి లోబడకుండా ప్రవర్తించడం, దేవుని సన్నిధిలో ఒక విధంగా బయటికి వెళ్ళినప్పుడు ఇంకొక సన్నిధి తోడుగా ఉన్నందువల్ల ఇంకొక విధంగా గుడ్డి వారి వలె చెవిటి వారి వలె జీవిస్తూ ఉంటారు. దేవుడు అంటున్నాడు, కృపను వ్యర్థం చేసుకుంటున్నారు. ఆ కృప మిమ్మల్ని విడిచిపోయేదాకా మనము ఆ విధంగా ఉండకూడదంట. సరి చేసుకోవాలి. దేవుడు నీపై కృప చూపిస్తున్నప్పుడే మన మార్గాలు మనం సరి చేసుకోవాలి, మన క్రియలు మనం సరి చేసుకోవాలి. దేవుడు అత్యున్నతమైన ప్రేమ కలిగి మనలను సరి చేస్తూనే ఉన్నాడు. ఇంకా ఆయన విడువక ఈ కార్యాలు చేస్తున్నాడంట. హల్లెలూయా. విడిచిపెట్టకుండా, ఇదిగో నేను నీకు తోడై ఉండి నువ్వు వెళ్ళే ప్రతి స్థలమందు నిన్ను కాపాడుతానని చెప్పిన దేవుడు విడువక గుడ్డివారి వలె చెవిటి వారి వలె జీవిస్తున్న దేవ్ దేవుని భక్తులు, దేవుని సేవకులు దేవుడు ఏం చేస్తున్నాడు? సరి చేస్తున్నాడు, సరి చేస్తున్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి ఈ దినమే మనం ఏం చేయాలి? మన గుడ్డితనం నుంచి మనం బయటకు వచ్చేద్దాం. మన చెవిటితనాన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ప్రభువా, నేను ఎల్లప్పుడూ నీకు లోబడి జీవించడం నాకు నేర్పించమని అడుగుదాం. ఏ పని చేస్తున్నా కూడా నన్ను విడువక నాకు తోడై ఉండి నన్ను చూస్తున్న దేవుడు ఒకడున్నాడు. ఆయన అన్ని సమయాల్లో ప్రతి పరిస్థితుల్లో నాకు తోడై ఉంటాడు. ఎవరు లేని సమయంలో ఆయన నాకు తోడుగా ఉంటాడు. అందరున్న సమయంలో ఆయన నాకు తోడుగా ఉంటాడు. ఆయన నన్ను విడువక నన్ను కాపాడతాడు. కాబట్టి మనము దేవుని స్తుతిద్దాం. దేవుని మార్గంలో నడిచేందుకు మన జీవితాలను సరి చేసుకుందాం. ప్రార్థన చేద్దాం. ప్రేమగల మా తండ్రి పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఇదిగో నేను నీకు తోడై ఉండి నువ్వు వెళ్ళు ప్రతి స్థలములో నిన్ను కాపాడుతానని చెప్పిన దేవా, అనేక సార్లు గుడ్డి వారి వలె చెవిటి వారి వలె నైనా నీ భక్తులు నడవలసిన మార్గంలో నడువక, మరి తండ్రి దేవుని ఇచ్చినటువంటి వెలుగును చీకటిగా చేసుకుంటూ, మరి త్రోవలను వంకర చేసుకుంటున్నటువంటి పరిస్థితులు అయినా అనేకుల జీవితాల్లో ఉంటున్నాయి. దేవా మా జీవితాలు సరిచేయండి అయినా ఎల్లప్పుడూ మమ్మల్ని విడువక మీరు మమ్మల్ని సరైన మార్గంలో నడిపించుటకు తోడై ఉన్న ప్రభువ, ఈ దినమునైనా ఈ వాక్యం వింటున్న నీ బిడ్డలకు నడవలసిన మార్గాన్ని బోధించు.
నడవలసిన మార్గంలో దేవుని యందు భయము భక్తి కలిగి ఎప్పుడూ ప్రభువు నన్ను గమనిస్తున్నాడు, నన్ను చూస్తున్నాడని ఎరిగిన వారుగా ప్రభు చిత్తం నెరవేరుస్తూ దేవునికి మహిమకరంగా జీవించడం మాకు నేర్పించండి. అట్టి కృపతో నైనా మమ్మల్ని అభిషేకించి మా జీవితాల ద్వారా మీరు మహిమ పొందుకోమని మా ప్రభువును రక్షకుడైన యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.